ఒక రెండు కోట్ల రూపాయలు మీరు ఏదో గ్రాంట్ ఉంది కనుక ఆ గ్రాంట్లో పనులు చేయించమంటే ఆమె తీరికలేదు. పరిశీలించడానికి, పర్యవేక్షించడానికి ఆమెకు తీరికలేదు. అధికార పక్షానికి బాగా వదలడానికి సరిపోయే పరిస్థితి ఉంది. మేము అడుగుతూ ఇవాళ మంత్రి గారు చెప్పారని హడావుడి పడతా ఉన్నారు. అంటే అధికార పక్షాన్ని గెలిపించడం కోసం రెవెన్యూ యంత్రాంగం పడుతున్న తపన మనకు కనపడతా ఉంది. హడావిడిగా చెత్త తీయటం లేదు, పరిపాలన అధ్వానంగా ఉంది, స్థానిక పరిపాలన సరిచేయండి అని చెప్తే పాపం తీరికలేదు. ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి కనుక హడావిడిగా శంకుస్థాపన శిలాఫలకాలు వేస్తున్నారు మంత్రి గారు. ఈ శిలాఫలకాలు పనులయ్యాయి కాదు, అవి సమాధి రాళ్ళు. అవి సమాధి రాళ్లే కానీ శిలాఫలకాలు పని అయ్యేదానికోసం కాదు. ప్రజలను మభ్యపెట్టడం కోసం, గందరగోళానికి గురి చేయడం కోసం ఒక డ్రామా, హై డ్రామా. దోచుకున్న సొమ్ముతో ప్రజల్ని ఏమార్చాలని ప్రయత్నం జరుగుతూ ఉంది. మేము ఖండిస్తున్నాం. అధికారాన్ని అడ్డు పెట్టుకొని మీరు పూర్తిగా చూడలేదనుకుంటా, తర్వాత తీసుకోండి.
తర్వాత తిరిగి వాట్సాప్ వీడియో ఫార్వర్డ్.
అధికార పరాకాష్ఠకి మూడు సంవత్సరాలు దాటిన అధికారులు ట్రాన్స్ఫర్ చేయాలి. ఇంకా జిల్లాలో మూడు సంవత్సరాలు దాటిన అధికారులు కొనసాగు కొనసాగిస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. తన అరాచకాలకు అడ్డాగా ఉండటం కోసం వాళ్ళందరినీ అలాగ ఉపయోగిస్తూ ఉన్నాడు. ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా వెళ్తూ ఉన్నారు. బయట నుంచి తెచ్చి ఓట్లు చేర్చడం కోసం భారీ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రూరల్లో రామచంద్రపురం ప్రాంతాల నుంచి తెచ్చి భారీగా దొంగ ఓట్లు చేర్పించడం కోసం ప్రయత్నం జరుగుతుంది. మేము ఇప్పటికే చెప్పాం, ఎన్నికల కమిషన్ కూడా రాస్తాం, దీన్ని అడ్డుకొని తీరుతాం. వాస్తవంలో మాట్లాడింది ఆమె పోరాటం సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. తన అన్న జగన్మోహన్ రెడ్డి తప్పుడు విధానాల మీద కేసును మాఫీ చేయడం కోసం ప్రయత్నాల మీద సుప్రీంకోర్టు దాకా వెళ్ళి పోరాటం చేస్తాం. ఆ పోరాటంలో భాగమే మరి ఏ కారణాల చేత సిబిఐ వెనుకండు వేసింది, ఏ కారణాల చేత సిబిఐ ముందుకు వెళ్ళలేకపోతుంది? అధికార దర్పణంతో జగన్మోహన్ రెడ్డి నాటకంలో దాన్ని ఎదుర్కోవటం కోసం ఆమె ఇలా పోరాటం చేస్తుంది. ఆ పోరాటం ఒక మహిళగా భయం, తన ప్రాణానికే భయం, తన మీద తన భర్త మీద, ఒకవైపు తండ్రిని చంపించి కూతురు మీద అల్లుడి మీద నెపం మోపడానికి ప్రయత్నం. ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి ఏం మాట్లాడతాడు? వాళ్ళ మీద ప్రేమ, వాళ్ళ పాత్ర ఉందట, తండ్రిని చంపుకున్నారని చెప్పే దౌర్భాగ్య స్థితిలో ఉన్నారంటే అర్థం చేసుకోవచ్చు వీళ్ళ మానసిక స్థితి ఎలా ఉంది, వీళ్ళు ఏ విధంగా ప్రభుత్వాన్ని నడుపుతున్నారు, అధికార దుర్వినియోగం చేస్తున్నారు. ఒక ఉదాహరణ, ఏ మహిళకి ఇలాంటి దుర్గతి రాకూడదు.
రాష్ట్రంలో ప్రబలుతున్న అరాచకానికి చెక్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఇళ్ళు కూలగొడతా ఉన్నారు, ప్రాణాలు చేస్తూ ఉన్నారు, బడుగు బలహీన వర్గాల వారికి అన్యాయం చేస్తూ ఉన్నారు, దళితుల మీద పోరాడుతూ ఉన్నారు. ఒక దళిత బిడ్డని చంపి తీసుకొచ్చి ఇంటి ముందు పడేసి వెళ్తే వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చి సంకనం పెట్టుకుంటాడు ఈ ముఖ్యమంత్రి. ఎలాంటి వాళ్ళ మాస్కుల కోసం సుబ్రహ్మణ్యం అనే డాక్టర్ మాస్కులు ఇప్పించండి బాబోయ్ అంటే ఆయన పిచ్చివాడిగా చిత్రించి ఎలా చేశారో మనం చూసాం. దళితుల మీద కపట ప్రేమ. నా దళితులారా, నా మైనార్టీలారా ఏం చేసావయ్యా? ఈ నాలుగున్నరేళ్ళ మైనార్టీలకి ఏం చేసావు? దళితులకు ఏం చేసావు? క్రిస్టియన్లకు ఏం చేసావు? బలహీన వర్గాలకు ఏం చేసావు? ఏ ఒక్క పథకమైనా అమలైందా? బడ్జెటరీ ప్రొవిజన్ ప్రకారం నువ్వు ఖర్చు పెట్టావా? వాళ్ళ గౌరవించావా? ఇవాళ బంతాట ఆడుకున్నావు. నీ మనుషుల మీద, నీ బలహీన దళితుల్ని బంతాట ఆడుతున్నావు సీట్ల విషయంలో. వాళ్ళ చేత తిట్టించావు, తెలుగుదేశాన్ని, పవన్ కళ్యాణ్ గారిని అందరిని తిట్టించావు, వాళ్ళకే నామాలు పెట్టావు, వాళ్ళ ఆక్రోశం మిగిలిపోయింది వాళ్ళకి. నో నో, బలహీన వర్గాల వ్యతిరేకి, దళిత వ్యతిరేకి, మైనార్టీ వ్యతిరేకి, శాంతి భద్రతలు కాపాడటంలో టోటల్ వైఫల్యం, అవినీతిలో అగ్రస్థానం.
ఏమైనా సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటారు? ఎందుకంటే కార్యకర్తలు కాస్త అలజడి ఉందండి. janasena tdp రాజమండ్రి రూరల్లో రోడ్లు ఎక్కుతున్నారు, పాదయాత్రలు చేస్తున్నారు. నిన్న కూడా కొవ్వొత్తులు ర్యాలీ చేశారు. అంటే ఎక్కడ సమన్వయం కొరవడుతుంది?
మీ మీరు ఇవన్నీ మీకు కావాల్సిన షాట్లు, మీ షాట్లు మీరు తీసుకోండి, నాకు అభ్యంతరం లేదు.
అవును కదా సార్, బుచ్చయ్య చౌదరి గారు ముఖ్యమంత్రి రూరల్కి.
ఒక్క ఒక్క నిమిషం అయ్యా, ఒక్క నిమిషం. పార్టీలు నిర్ణయం చేస్తాను. నేను మొదటి నుంచి ఒకటే స్టాండ్లో ఉన్నా. ఇద్దరు పార్టీ అధ్యక్షులు ప్రకటించేదాకా ఎవరూ మాట్లాడకూడదు, వాళ్ళు మాట్లాడతారు అన్నాను. కొంతమంది మాట్లాడారు, మాదే మాకే మాకే అని. దానివల్ల దాని పర్యవసానాలు పవన్ కళ్యాణ్ గారికి ఇబ్బంది, నేను వేరే కాదు. ఇప్పుడు నేనున్నాను, నేను సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ని, పార్టీ ఫౌండర్ మెంబర్ని, అలాగే ఒక పోలిట్ బ్యూరో మెంబర్ని, deputy leader of the floor ఫైటర్ని. మరి నేను చెప్పుకోవచ్చు కదా, నాదే నాదే నేను ఎందుకు చెప్పలేదు? నేను కూడా ఉన్నాను, రంగంలో ఉన్నాను చెప్పడం వరకే నా బాధ్యత. ఇచ్చేశారని నేను చెప్పానా? అది అవన్నీ దాని గురించి నేను I don't ఉంటుంది అడుగుతా. నేను మొదటి నుంచి చెప్తున్నా, అడగటంలో తప్పులేదు, ఆశించడంలో తప్పులేదు. ఆశిస్తారు, అవసరాన్ని బట్టి మారుస్తారు. ఎందుకంటే మొదటి నుంచి నేను ఒకటే చెప్పాను, పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు సీట్లు కన్ఫర్మ్ చేసి ఉంది. మొన్న ఎందుకు ఆగింది? పవన్ కళ్యాణ్ గారి రిక్వెస్ట్ మీద ఆగింది. రెండు మూడు రోజులు మనం పక్కన పెడదామని అడిగారు, అంతవరకు ఆగింది. దాని గురించి మనం ఆయనకున్న లోకల్గా వచ్చిన ఇబ్బంది వల్ల ఆయన రిక్వెస్ట్ని చంద్రబాబు గారు ఎంక్వైరీ చేస్తూ ఉంటే అవినాష్ రెడ్డిని విచారణ చేయకుండా ఎందుకు అడ్డుకున్నావు? నీ పోలీసు యంత్రాంగాన్ని అడ్డుకున్నావు. కర్నూలులో అరెస్ట్ చేయకపోతే ధర్నాలు చేయించి, హడావుడి చేయించి, నీ పోలీసుల చేత ఒత్తాసు పలికించి సిబిఐని వెనక్కి పంపించావు.
నీ కేసులు పన్నెండు సంవత్సరాలుగా వెలుగులోకి రాకుండా వాయిదాల మీద వాయిదాలు కోరుతూ కొనసాగిస్తూ ఉన్నావు. బాబాయ్ హత్య కేసు ఐదు సంవత్సరాలు దాటినా ఎందుకు న్యాయం చేయలే? ముఖ్యమంత్రిగా నీ సొంత బాబాయ్ అయినప్పుడు, నీ ప్రమేయం లేనప్పుడు ఎందుకు కేసుని ఒడ్డుకు చేర్చలేకపోతా ఉన్నావు అని ప్రశ్నిస్తా ఉన్నావు. ఆటవిక పరిపాలన, అవినీతి పరిపాలనతో ఇవాళ మగ్గిపోతున్నావు. మేము చెప్పడంలో నీ సొంత చెల్లెలు చెబుతుంది నీ పరిపాలన గురించి, నీ సొంత బాబాయ్ కూతురు చెబుతుంది నువ్వు ఎలాంటి అరాచక ఆటవిక విధానంలో అవలంబిస్తున్నావో, రాష్ట్రాన్ని ఎంత సర్వనాశనం చేశావో, హత్యా రాజకీయాల వల్ల అభివృద్ధి ఎలా కుంటుపడిపోయిందో ఇవాళ నీ సొంత మనుషులు, నీ కుటుంబ సభ్యులే చెబుతున్నారు. దాన్ని చంద్రబాబు గారి మీదో పవన్ కళ్యాణ్ గారి మీద వేయటం నీ మూర్ఖత్వం. ఒకటి, నీ ప్రతిష్ట మసకబారిపోయింది, నీ బటన్ నొక్కుడు నమ్మే పరిస్థితుల్లో లేరు. అభివృద్ధి లేక, ఉపాధి లేక రాష్ట్రం తల్లడిల్లిపోతుంది. ధరలు పెట్రోల్ పెట్టరేగిపోతూ ఉన్నాయి. దాన్ని తగ్గించే, నియంత్రణ చేసే పరిస్థితి నీకు లేదు. ఎంతసేపుకి దోచుకో దాచుకో అన్న కార్యక్రమం తప్పితే మరొకటి లేదు. నీ దోపిడీకి చరమాంకపడే రోజు వస్తూ ఉంది. ఇవాళ ప్రజలు ఉవ్వెత్తున కదిలొస్తూ ఉన్నారు. భారీగా కార్యక్రమాలు ఏర్పాటు అవుతున్నాయి. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, మీరు విశ్వసనీయ గురించి మాట్లాడుతున్నావు, ఏమిటి నీ విశ్వసనీయత? సొంత బాబాయ్ హత్య చేస్తే, హత్య చేయబడితే చేయించిన మీ కుటుంబ సభ్యుల ప్రమేయం ఉంది కనుక నువ్వు విశ్వసనీయత కోల్పోయావు. కోడికత్తి కేసు శ్రీనికి వాంగ్మూలం ఎందుకు ఇవ్వలేదు? ఇది హత్య చేయబోయారు అని ఆరోపణ చేసి పెద్ద కపట నాటకాలు ఆడిన నువ్వు ఎందుకు కోర్టుకు వెళ్ళి వాంగ్మూలం ఇవ్వలేదని ప్రశ్నిస్తా ఉన్నావు. నీ నాటకాలు ఇక చాలు చాలు. ఒక్కసారి ఒక్కసారి నమ్మారు, దగాపడ్డారు, మోసపోయారు. నా చెల్లెళ్ళు నా అక్కలు అంటావు, నీ సొంత చెల్లెళ్ళకి నీ అక్కకే న్యాయం చేయలేని వాడివి నువ్వు ఎవరికి న్యాయం చేస్తావయ్యా? ఆడబిడ్డలకి అన్యాయం జరిగితే, ఒక ఆడబిడ్డ మంగళసూత్రం తెంచితే సిగ్గులేదా ముఖ్యమంత్రి? సొంత పిన్ని మెడలో తాళి తెంపావే, నువ్వే ముఖ్యమంత్రి అవయ్యా? ఎందుకు విచారణ ఐదు సంవత్సరాలుగా కొనసాగటం లేదని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ ఒకటే అందరూ కోరుకునేది ఒకటే, ఈ ముఖ్యమంత్రిని సాగనంపండి. సామాన్య కార్మికుడు, కర్షకుడు దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి సొంత కుటుంబ సభ్యుల దాకా అందరి కోరిక ఒకటే, ఈ దౌర్భాగ్య ప్రభుత్వాన్ని సాగనంపండి, ఆంధ్రప్రదేశ్ని రక్షించండి అనేది నినాదం.
ఇవాళ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసినా మరెవరు కలిసినా ఈ రాష్ట్రంలో అన్ని పక్షాల ఉద్యమం ఈ అవినీతి పరుని సాగనంపటం, దానిలో అందరం చేయి చేయి కలిపి ముందుకు సాగాల్సిన పరిస్థితి. ఇవాళ మేధావులు, కార్మికులు, కర్షకులు, రైతులు, నష్టపోయిన వృత్తిదారులు అందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేసే పరిస్థితి. ఇవాళ దొంగ ఓట్లు చేర్చే కార్యక్రమాన్ని అడ్డుకోవాల్సిన పరిస్థితి. అధికార దుర్వినియోగం చేసే అధికారుల్ని మనం బయటకు పంపాల్సిన పరిస్థితి. ఎక్కువ రోజులు అధిక ఒకే చోట ఉన్న అధికారులందరినీ వెంటనే ట్రాన్స్ఫర్ చేయాల్సిన అవసరం ఉంది. ఏ ఏ అధికారులు అడ్డగోలుగా వ్యవహరిస్తున్నారో వాళ్ళందరినీ ఎన్నికల విధుల నుంచి దూరంగా పెట్టాల్సిన అవసరం ఉంది. ఏ వాలంటీర్ల ద్వారా లబ్ధిదారులని బెదిరిస్తూ ఉన్నారో, బొకాయిస్తున్నారో ఆ వాలంటీర్లు ఎవరో కూడా ఎన్నికల ప్రక్రియలో పాల్గొనకుండా చూడాల్సిన పరిస్థితి ఉంది. ఎన్నికల కమిషన్ డిమాండ్ చేస్తున్నాం. ఎన్నికల్ని ముందు పెట్టుకొని అధికారం దుర్వినియోగం చేస్తున్న ఈ మంత్రులను కట్టడి చేయాల్సిన అవసరం ఉందని ఎన్నికల కమిషన్ డిమాండ్ చేస్తున్నాం. అధికార దుర్వినియోగం, ప్రజల ధనంతో ప్రచార ఆర్భాటాలు, ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ ఖర్చుతో ప్రచారం చేస్తూ ఉన్నాడు. సిద్ధం సభల డబ్బంతా కూడా ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ ఇది. టీవీల్లో, సినిమాల్లో వేసే అన్నీ కూడా ప్రభుత్వ ఖర్చుతోటి పార్టీ ప్రచారం చేస్తూ ఉన్నారు. ప్రజలు నమ్మటం లేదు కనుక గోబెల్స్ ప్రచారం చేసి నమ్మించాలన్న తాపత్రయంలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఇది ప్రజాక్షేత్రంలో బలహీనపడి ప్రజల మద్దతు కోల్పోయిన వ్యక్తి ఏదో గోబెల్స్ ప్రచారం చేద్దాం, నమ్మిద్దామని ఒక ప్రయత్నం. బాధితులంతా కూడా అర్థం చేసుకున్నారు. నీ కపట నాటకాలని గమనించారు. ఇక నువ్వేం చెప్పినా నమ్మే పరిస్థితి లేదు. ఏ రోజున షెడ్యూల్ విడుదలవుతుందో ఆ రోజునే నీ పతనం ప్రారంభమైనట్టే లెక్క. అధికారులారా, విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు అధికార చరమాంకంలో అధికార దుర్వినియోగానికి లోబడొద్దు. ఈ నాయకులు చెప్పే తప్పుడు మాటలు నమ్మితే రేపు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరిని లెక్క తీసుకుంటాం. ఎవరు ఎక్కడ పార్టీ ప్రచారం కోసం అధికార దుర్వినియోగం పడితే వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పోతుంది నూటికి నూరు శాతం. డిపాజిట్లు గల్లంతవుతాయి పూర్తిగా. ఏ నాయకులు వాగ్బానాలతో చేస్తూ ఉన్నారో, ఆర్భాటాలు చేస్తున్నారో వాళ్ళందరికీ డిపాజిట్లు గల్లంతు. janasena తెలుగుదేశం ప్రభంజనం రాష్ట్రాన్ని ఊడ్చేస్తుంది, శుద్ధి చేస్తుంది, అఖండ విజయంతో అధికారంలోకి వస్తుంది.
నుంచి ఎంపీలు, ఎమ్మెల్యేలు టీడీపీలోకి వలసలు ప్రారంభించారు.
తీసేయండి సార్ ఫోన్. సార్ ఫోన్ తీసేయండి.
దేనివల్ల అంటారు?
వసంత కృష్ణ ప్రసాద్ గారు కూడా ఇప్పుడే.
ఈవేళ జాయిన్ అయ్యారు టీడీపీలో వసంత కృష్ణ ప్రసాద్. అలా చాలామంది అధికార పార్టీని వదిలేసి వచ్చేస్తున్నారు. దేనివల్ల అంటారు?
ఇన్నాళ్ళు భరించారు. ఆయన పోకడను వ్యతిరేకించి బయటపడలేక అణగారిన వర్గాల్లాగా ఆగిపోయారు, అణగదక్కబడ్డారు. తాడేపల్లి ప్యాలెస్ కొంతమంది సామంతరాజులతో రాజ్యం వెళ్ళారు. సజ్జల రామకృష్ణారెడ్డి సారథ్యంలో వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి లాంటి వాళ్ళని పెట్టుకొని సామంతరాజ్యం వెళ్ళారు. అన్ని వర్గాల ప్రజలు కూడా వాళ్ళ పార్టీలోనే ఇన్నాళ్ళు హ్యూమిలియేషన్ హ్యూమిలియేషన్లో ఉన్నారు. ఒక్కొక్కరు బయటపడుతున్నారు. దగ్గరకు వచ్చింది కనుక ఎలక్షన్లు వస్తున్నాయి కనుక బయటపడిపోతూ ఉన్నారు. పైగా తెలుగుదేశం janasena కలిసి వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. మళ్ళా రాష్ట్రాన్ని పట్టాల మీద ఎక్కించగల సమర్థ నాయకత్వం చంద్రబాబు గారిలో ఉంది. చంద్రబాబు గారి ప్రభుత్వం ఏర్పాటాలని కోరుకుంటున్నారు కనుక వాళ్ళంతా నమ్మకంలో ఒకటి విజనరీ, రాష్ట్రాన్ని ముందుకు నడపగల విజనరీ, తన శక్తియుక్తులంతా కూడగట్టుకొని మళ్ళా పట్టాలు ఎక్కిస్తాడు, రాష్ట్రం బాగుపడుతుందన్న నమ్మకంలో వాళ్ళు వస్తూ ఉన్నారు. అభివృద్ధి పందాల్లో ముందుకు సాగాలి, ఉపాధి దొరకాలి, ఉద్యోగాలు రావాలి, పరిశ్రమలు రావాలన్న ధ్యేయంలో వాళ్ళు వస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ ఆహ్వానిస్తున్నాం. మంచి వాళ్ళని ఎవరైతే నీతివంతమైన వారికి తీసుకోవాలనే ఆలోచనలో మేము వెళ్తా ఉన్నాం.
సార్, హరిరామ జోగయ్య, ముద్రగడ పవన్ కళ్యాణ్ లేఖలు రాస్తున్నారు, మీరు తక్కువ టీ సీట్లు తీసుకున్నారని. ఎట్లా చూస్తారు?
నేను చెప్పడం ఎందుకమ్మా, మొన్న తాడేపల్లిగూడెంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు తన స్టాండ్ ఏమిటో, తనేమిటో. గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో ఏం జరిగిందో చూశారు. పంతొమ్మిదిలో జరిగింది చూసిన తర్వాత పర్యవసానాలు ఏంటి, మన స్ట్రెంత్ ఏంటి, మనం ఏంటి, ఎలా బలం పుంజుకుందాం, రాబోయే రోజుల్లో ఎలా స్ట్రెంత్ పెంచుకోవాలి అన్నీ ఆయనే ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను చెప్పక్కర్లేదు. అందువలన వాళ్ళు రకరకాల ఆలోచనలు ఉంటారు. ఒకే కుటుంబంలోనే భిన్న విభిన్న అభిప్రాయాలు ఉంటాయి. అందువలన వాళ్ళ గురించి పద్మనాభ గారు, హరిరామ జోగయ్య గారు అబ్బాయి గురించి నేను మాట్లాడదాం, ఎందుకంటే వాళ్ళ ఇష్టం.
పార్టీ పార్టీలు అన్నాక గెలుపోవటం సహజం అండి. అలాగని చెప్పేసి పార్టీని నమ్ముకున్న వాళ్ళు ప్రశ్నించకూడదు అంటారా? అంటే ఈ నియోజకవర్గంలో పోటీ చేయండి, లేదా ఇన్ని సీట్లు కేటాయించండి అని చెప్పేసి
ప్రశ్నిస్తారు,
నన్ను ప్రశ్నించకూడదు అన్నారు కదా పవన్ కళ్యాణ్.
ప్రశ్నించ కాదు, ఆయన చెప్పాడు, మీరు అర్థం చేసుకోండి అని చెప్పాడు. ఆయన ఆవిష్కరించాడు, తన మనోభావాలు ఆవిష్కరించాడు. పంతొమ్మిది ఎలక్షన్లో ఎందుకు అందరం